మీరు ఎప్పుడైనా స్టార్ ఫ్రూట్ చెట్టు చూసారా అండి? ఇదిగో చూడండి, స్టార్ ఫ్రూట్ చెట్టు అండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. నిన్న మీరు నా వ్లాగ్ చూస్తే మీకు అర్థమై ఉంటుందండి. నిన్న మేము శారదాపీఠంకి వెళ్ళామని చెప్పాను కదా. ఆ నియర్ బై వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇక్కడ వదిన వాళ్ళదైతే ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ఉన్న కొద్ది ప్లేస్లోనే చాలా మొక్కలు పెట్టారండి. నాకైతే ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు బాగా నచ్చిందండి. ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు అనేది మోస్ట్లీ అయితే ఎక్కువ వరకు కనిపించదండి, ఎవరి ఇళ్ళల్లో కూడా ఉండదు. ఈ ఫ్రూట్స్ కూడా అసలు ఎక్కువగా మార్కెట్లో కనిపించవండి. నాకైతే ఈ చెట్టు చూస్తే బాగా ఆనందం వేసిందండి. ఈ పక్కనే రేగుపళ్ళ చెట్టు కూడా ఉంది. ఈ పక్కనే సపోటా చెట్టు కూడా ఉందండి. సపోటా కాయలు కూడా చాలా కాసాయి, చాలా బాగున్నాయండి కాయలు అయితే. ఇవన్నీ ఆర్గానిక్ అండి, ఏం పెస్టిసైడ్స్ అవైతే ఏమీ ఉండవు. నాకైతే ఈ స్టార్ ఫ్రూట్ చెట్టే బాగా నచ్చిందండి. చాలా కాయలు ఉన్నాయి గుత్తులు గుత్తులుగా. ఇంకా చాలా వరకు పండిపోతే అన్నీ కోసేశారంట. ఇదైతే వాటర్ యాపిల్ చెట్టు అండి, ఇప్పుడే పూత వచ్చింది. వాటర్ యాపిల్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడైతే మాకు వదిన స్టార్ ఫ్రూట్ కట్ చేసి ఇస్తున్నారండి. కొంచెం పుల్లగా ఉంది, సాల్ట్ పెప్పర్ వేసుకొని తింటే బాగుందండి. మామూలుగా తింటే కొంచెం పుల్లగా ఉంది. ఈ రేగుపళ్ళు కూడా చాలా బాగున్నాయండి. చూస్తుంటేనే ఎంతో ఆనందం వేసిందండి. ఇలా పువ్వులు, పండ్లు, చెట్లు, కాయలు చాలా ప్రశాంతంగా మనసుకి హాయిగా ఉంటుందండి. ఇంకా మాకైతే ఇక్కడ వదిన స్టార్ ఫ్రూట్స్ కోస్తున్నారండి, పిల్లలు తింటారు తీసుకెళ్ళమని. ఈ ఉన్న కొంచెం ప్లేస్లోనే కరివేపాకు చెట్టు, ఇది కనకాంబరం అండి. పక్కనే కాకర చెట్టు, ఇది వామాకండి, వామాకు చెట్టు. ఈ వామాకు బజ్జీలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ ఒక ఆకు తుంచి టేస్ట్ చేశానండి, బాగానే ఉంది.
మాకైతే ఇక్కడ బాల్కనీలో అసలు ఎండ రాదండి, అందువల్ల నేను ఎక్కువ మొక్కలు పెట్టను. నాకున్న తొట్టిలే పక్కన పెట్టేశానండి. తులసి మొక్క చాలా కష్టంగా ఉంటుందండి. ఇది చూడండి, ఇక్కడ తొట్టిలో అయినా పుదీనా ఎంత బాగా వచ్చిందో. చామంతి మొక్కలు కూడా ఉన్నాయి, పూలు కూడా బాగా పూసాయి. ఇక్కడైతే చూడండి, ఈ తొట్టిలో అయితే మిర్చి ఉన్న వంకాయ చెట్టు పక్క పక్కనే ఉన్నాయి. వంకాయ కూడా కాసిందండి, భలే ఉంది. మిర్చీలు కూడా కాసాయండి, చూడ్డానికి చాలా బాగుంది. ఎండ వస్తే మొక్కలు చాలా బాగుంటాయండి. మాకు అసలు బాల్కనీలోకి ఎండ రాదు, ఏ మొక్కలు పెట్టినా అసలు ఉండట్లేదండి మాకైతే. నాకైతే ఇంకెక్కడికి వెళ్ళినా ఈ పూలు, ఈ చెట్లు ఇవి చూస్తే చాలా ఆనందం వేస్తుందండి. ఈ పూలు అయితే చాలా ఉండేవండి గుత్తులు గుత్తులుగా. ఇది చిక్కుడు చెట్టు అండి. ఇంకా పూజ కోసము అన్నీ కోసేసారు ఈ రోజుకి పూలని. ఈ మందార పూలు కూడా చాలా పూస్తాయి. ఇందులోనే కరివేపాకు చెట్టు కూడా ఉందండి. ఇలా జామ చెట్టు అండి, ఇది తమలపాకు చెట్టు అండి. చూడండి, నాకైతే ఈ స్టార్ ఫ్రూట్ చెట్టే బాగా నచ్చిందండి. నాకైతే ఈ చెట్లు ఇవన్నీ చూస్తే బాగా ఆనందం వేస్తుందండి ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంకా ఇంటి ముందైతే ఇక్కడ మునక్కాడ చెట్టు ఉందండి. ఈ మునక్కాయలు ఎప్పుడు వెళ్ళినా ఇస్తూనే ఉంటారు. అలాగే నేను కొంచెం ఆకు కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఆన్ the వేలో వచ్చేప్పుడైతే మా పిల్లల కోసమని ఇక్కడ ఐస్ క్రీమ్స్ అవి తీసుకున్నానండి. ఈ ఐస్ క్రీమ్స్ ఎందుకో నాకు బాగా నచ్చుతాయండి, స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకొక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లేవర్ అండి. నాకైతే ఖచ్చితంగా మ్యాంగో అండి. మా చిన్నమ్మాయికి చాక్లెట్, మా పెద్దమ్మాయికి కూడా మోస్ట్లీ చాక్లెటే. ఇంకా మా హస్బెండ్కి ఏమో కుల్ఫీ. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లేవర్ అండి. ఇంకా అలా తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశామండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చాక మా అమ్మాయిలకి ఇచ్చాము. ఎవరికి నచ్చిన ఫ్లేవర్ వాళ్ళు తీసుకొని తింటున్నారండి. ఈ రోజుకైతే ఇదే అండి నా చిన్న వీడియో. బాయ్ అండి.